Hi friends, today రెండవ రోజు abundance activation EFT and NFT tapping. ఉదయం లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా కూర్చోండి. బంగారు లక్ష్మీదేవి వెలుగులు నా జీవితంలో ప్రసరిస్తున్నాయి అని చెప్పి ధ్యానంలో కూర్చోండి. కళ్ళు మూసుకొని 3 సార్లు దీర్ఘశ్వాస తీసుకోండి. ఈ గ్లోబ్లో చూపినట్టు గోల్డెన్ గ్లోబ్లో ఉన్నట్టు ఊహించుకోండి. హృదయంపై చేయి పెట్టుకొని ఇలా చెప్పండి: సమృద్ధి శక్తిని మన లోపల నుండి ఆహ్వానిస్తున్నట్టు ఊహించుకోండి. మీ చుట్టూ సమృద్ధి. దివ్యమైన లక్ష్మీదేవి, నేను ఇప్పుడు సమృద్ధి తరంగానికి కలుస్తున్నాను. నా జీవితంలో సమృద్ధి, సౌభాగ్యం, సంతోషం ప్రవహించేలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పండి. సెకండ్ EFT tapping. ప్రతి పాయింట్ దగ్గర 2-3 సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. కరాటే చాంప్ చేతుల మీద. నా లోపల ఉన్న లేని భయాలను గుర్తిస్తున్నాను, కానీ నేను సమృద్ధిని అంగీకరిస్తున్నాను. నా లోపల ఉన్న లేని భయాలను గుర్తిస్తున్నాను, కానీ నేను సమృద్ధిని అంగీకరిస్తున్నాను. నా లోపల ఉన్న లేని భయాలను గుర్తిస్తున్నాను, కానీ సమృద్ధిని అంగీకరిస్తున్నాను. కన్ను మీడియం. సమృద్ధి ఎక్కడి నుంచైనా నాలోకి వస్తుంది. సమృద్ధి ఎక్కడి నుంచైనా నాలోకి వస్తుంది. సమృద్ధి ఎక్కడి నుంచైనా నాలోకి వస్తుందని 2-3 సార్లు ట్యాపింగ్ చేయండి. కంటి పక్కన. నేను ధన ప్రవాహానికి అర్హుడని. నేను ధన ప్రవాహానికి అర్హుడని, అర్హురాలిని. నేను ధన ప్రవాహానికి అర్హుడని, అర్హురాలిని అని చెప్పి 2-3 సార్లు ట్యాపింగ్ చేయండి. కంటి కింద. నేను ఇస్తున్నాను మరియు సంతోషంగా స్వీకరిస్తున్నాను. నేను ఇస్తున్నాను మరియు సంతోషంగా స్వీకరిస్తున్నాను. నేను ఇస్తున్నాను మరియు సంతోషంగా స్వీకరిస్తున్నాను. ముక్కు కింద. సమృద్ధి నా సహజ స్థితి. సమృద్ధి నా సహజ స్థితి. సమృద్ధి నా సహజ స్థితి. గడ్డం కింద. నా చుట్టూ దివ్య అవకాశాలు ఉన్నాయి. నా చుట్టూ దివ్య అవకాశాలు ఉన్నాయి. నా చుట్టూ దివ్య అవకాశాలు ఉన్నాయి. కాలర్ బోన్. నా మనసు, నా హృదయం సమృద్ధికి తెరుచుకొని ఉన్నాయి. నా మనసు, నా హృదయం సమృద్ధికి తెరుచుకొని ఉన్నాయి. నా మనసు, నా హృదయం సమృద్ధికి తెరుచుకొని ఉన్నాయి. 2-3 సార్లు ట్యాపింగ్ చేయండి.
బాహ్యం కింద నేను లక్ష్మీ ప్రవాహంతో భాగమై అవుతున్నాను. నేను లక్ష్మీ ప్రవాహంలో భాగమవుతున్నాను. నేను లక్ష్మీ ప్రవాహంలో భాగమవుతున్నాను. తలపైన సమృద్ధి కాంతి నా శరీరంలో ప్రకాశిస్తుంది. సమృద్ధి కాంతి నా శరీరంలో ప్రకాశిస్తుంది. సమృద్ధి కాంతి నా శరీరంలో ప్రకాశిస్తుంది అని తలపైన 2-3 సార్లు ట్యాపింగ్ చేయండి. NFT tapping frequency activation visualization. కళ్ళు మూసుకొని మీ తల మీద నుండి golden green light Lakshmidevi abundance energy మీ శరీరంలోకి దిగిపోతున్నట్టు చూడండి. మీ చుట్టూ మిలియనర్స్ గోల్డెన్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతున్నట్లు చూసి చూడండి. నేను సమృద్ధి తరంగంతో ఒకటిగా ఉన్నాను. నేను సమృద్ధి తరంగాల్లో ఒకటిగా ఉన్నాను అనేసి మనసులో భావం చేయండి. ఈ స్విచ్ వర్డ్ మంత్రంలాగా 3 లేదా 9 సార్లు జపించండి. చాలా powerful. Together divine flow count golden sunrise. Together divine flow count golden sunrise. Together divine flow count golden sunrise. ఇప్పుడు రెండు చేతులు గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి కృతజ్ఞతలతో: ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా జీవితంలో మీ కరుణ, మీ సంపద, మీ శాంతి ఎల్లప్పుడూ ప్రవహిస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 3 దీర్ఘశ్వాసలు తీసుకొని ప్రశాంతంగా కళ్ళు తెరవండి. మీ రెండు చేతులు చూస్తూ మీ కోరిక ఏదైతే ఉందో అది నెరవేరిందని మనస్ఫూర్తిగా నమ్ముతూ విశ్వానికి, మనీకి, మీ గురువులకి నమస్కారం.